స్వామి వివేకానంద జయంతి స్మరణతో రచన చేసిన వారు సాహిత్యరత్న బి గౌర్నాయుడు గారు, గానం చేస్తున్నవారు మీ రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. అవనిలో జన్మించిన నరేంద్రనామధేయుడు, పరమహంసకు ప్రియ శిష్యుడు, జగతికి జగద్గురువు స్వామి వివేకానంద. భారత భూమి ఔన్నత్యాన్ని దశ దిశలా చాటి ప్రపంచాన్ని పరవశింపజేసి భారతీయ సమ్మోహనాస్త్రం స్వామి వివేకానంద. హిందూ మత ఘనతను విశ్వవ్యాపితం గావించిన హైందవ సంస్కృతి సంరక్షకుడు, యువతను చైతన్యపరిచే నవయుగ వైతాళికుడు స్వామి వివేకానంద. తన ఉపన్యాసాలతో జీవిత పరమార్థాన్ని బోధించి జనాలను జాగృతం చేసి అనతి జీవిత కాలంలో అనంత దివ్య సందేశాలను జాతికి ప్రసాదించిన ఉత్కృష్ట పరివ్రాజకుడు స్వామి వివేకానంద. విలక్షణ దార్శనికుడు, జనుల హృదయాలలో నిత్య చైతన్యాన్ని నింపి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన ఘన ప్రాసంగికుడు స్వామి వివేకానంద.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.